ఫ్యాన్స్ కి షాకింగ్ న్యూస్. సింగపూర్ లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనయుడు గాయపడిన విషయం మనందరికీ తెలిసింది. అయితే కొడుకు ప్రమాద వార్త తెలిసినప్పటికీ కూడా ఆ బాధనంతా దిగమింగుకుని విశాఖ ఏజెన్సీలో పర్యటించారు డిప్యూటీ సీఎం. ప్రత్యేక విమానంలో కాసేపట్లో సింగపూర్ బయలుదేరి వెళుతున్నారు ఆయన. పెద్ద కొడుకు అకీరా పుట్టినరోజునే ఈ ఘటన కూడా జరగడంపై ఆవేదన చెందారు పవన్ కళ్యాణ్.
సింగపూర్లో ఫైర్ యాక్సిడెంట్, మంటల్లో చిక్కుకున్న చిన్నారులు, పవన్ కళ్యాణ్ కుమారుడికి గాయాలు.
సమ్మర్ క్యాంప్కి వెళ్ళారు. సమ్మర్ క్యాంప్కి వెళ్తే అక్కడ నేనేదో చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నాను, కానీ ఈ స్థాయిలో ఉంటుందని నాకు తెలియదు.
సింగపూర్లోని రివర్ వ్యాలీ షాప్ హౌస్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఏపీ డిప్యూటీ సీఎం తనయుడు గాయపడ్డారు. ఈ Breaking News అభిమానులను ఆందోళన పరిచింది. ఏపీ, తెలంగాణ రాజకీయ పక్షాల నేతలు ఈ సంఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ పవన్ కుమారుడు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అగ్ని ప్రమాదంలో పదిహేను మంది చిన్నారులు సహా పంతొమ్మిది మందికి గాయాలయ్యాయి. మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్ స్కూల్లో చదువుకుంటున్నాడు. పవన్ చిన్న కుమారుడి వయసు ఏడున్నరేళ్లు. ప్రమాదంలో మార్క్ శంకర్ కాళ్లు, చేతులకు గాయాలయ్యాయి. పొగ కారణంగా ఊపిరాడక అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రిలో చికిత్స జరుగుతుంది. సింగపూర్ కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ ప్రమాదం జరిగింది. River valley road shop house బిల్డింగ్లో రెండు, మూడో అంతస్తులు మంటల్లో చిక్కుకున్నాయి. ఇదే భవనంలోనే టమాటో కుకింగ్ స్కూల్లో మార్కుని చదివిస్తున్నారు. భద్రతా ప్రమాణాల విషయంలో అప్రమత్తంగా ఉండే సింగపూర్లో ఈ ప్రమాదానికి దారితీసిన పరిస్థితులపై విచారణ కొనసాగుతుంది. పవన్ భార్య అన్నా లెజినోవా ప్రస్తుతం సింగపూర్లోనే ఉన్నారు. అక్కడి స్కూల్లోనే మార్క్ శంకర్ను చదివిస్తున్నారు. కుమారుడి ప్రమాద వార్తను అల్లూరి జిల్లా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎంకు అధికారులు తెలియజేశారు. పర్యటన నిలిపివేసి వెంటనే సింగపూర్ వెళ్లాలని నేతలు, అధికారులు సూచించారు. అయితే ఇచ్చిన మాట ప్రకారం గిరిజనులను కలిసిన తర్వాతే సింగపూర్ వెళ్తానన్న పవన్ కళ్యాణ్ తన పర్యటన కొనసాగించారు.
బాగుంటుంది అనుకున్నాను, చూస్తే ఇప్పుడు తన్ని ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు. బ్రాంకోస్కోపీ పెడతా ఉన్నారు. Very tragic news. పాపం తన పక్కనే కూర్చున్న తన క్లాస్మేట్కి మొత్తం థర్డ్ డిగ్రీ బర్న్స్, తినికి కూడా కొంత బర్న్స్ అని చెయ్యి మీదను కాలు మీద లోపల చాలా వరకు ఆ స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెల లంగ్స్లోకి. దానికోసం ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక ఇంకో ప ఇంకో పసిబిడ్డ కూడా చనిపోయింది. మా చాలా బా చాలా బాధ అనిపించింది.
అగ్ని ప్రమాదంలో పంతొమ్మిది మంది గాయపడ్డారని, వీరిలో పదిహేను మంది పిల్లలని సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ ప్రకటించింది. మంటలు వ్యాపించిన భవనంతో పాటు పక్కనున్న భవనాల నుంచి ఎనభై మందిని సురక్షితంగా తరలించారు. మూడు వాటర్ జెట్స్ తో అరగంటలోనే మంటలు ఆర్పినట్లు సివిల్ డిఫెన్స్ ఫోర్స్ ప్రకటించింది. స్థానికులు, సమీపంలోని భవన నిర్మాణ కార్మికులు సకాలంలో స్పందించడంతో చాలా మంది పిల్లలు సేఫ్ గా బయటపడ్డారు. పవన్ సతీమణి అన్నా లెజినోవా గతేడాది సింగపూర్ నేషనల్ యూనివర్సిటీ నుంచి మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీ పట్టా పుచ్చుకున్నారు. తన చదువు కోసం అన్నా లెజినోవా కుమారుడితో పాటు సింగపూర్లో ఉంటున్నారు. పవన్ కళ్యాణ్ ఒకటి రెండు సందర్భాల్లో సింగపూర్ వెళ్లొచ్చారు.
సింగపూర్ స్కూల్ అగ్ని ప్రమాదంలో పదేళ్ల బాలిక ప్రాణాలు వదలడంతో పవన్ కళ్యాణ్ కుమారుడి యోగక్షేమాల గురించి తెలుగు రాష్ట్రాల నేతలతో పాటు ప్రధాని కూడా ఆరా తీశారు. పవన్ కళ్యాణ్ కి ఫోన్ చేసి మాట్లాడారు మోదీ. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని జనసేన శ్రేణులు కొన్ని చోట్ల ఆలయాల్లో ప్రార్థనలు చేశారు. కాళ్లు చేతులకు గాయాలైన మార్క్ శంకర్ కోలుకునేందుకు కొన్ని రోజులు పట్టొచ్చంటున్నారు.